ఈ విశ్వాన్ని ఆవహించిన ఆ పరమాత్ముడు శాంతి స్వరూపుడు, తపస్సుకు ప్రతీక, ఆది మరియు అంతం లేని మహాదేవుడు. ఆయనే మన పరమేశ్వరుడు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మనము ఎంతో భక్తి విశ్వాసంతో జరుపుకునే పర్వదినమే మహాశివరాత్రి. శివరాత్రి అంటే ఏమిటి? shiva అంటే మంగళం, శుభం. రాత్రి అంటే అజ్ఞానాన్ని తొలగించే చీకటి. మహాశివరాత్రి అనేది మన లోపల ఉన్న అహంకారాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని శివుడి చరణాల్లో సమర్పించి మన ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్రమైన రాత్రి ఈ రాత్రి. జాగారం చేసి ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తే మనసుకు ప్రశాంతి, జీవితానికి మార్గదర్శనం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మహిమలు మరియు విశేషాలు. పురాణాల ప్రకారం ఈ రోజునే పార్వతీదేవితో పరమేశ్వరుడి కళ్యాణం జరిగినదని మరియు ఈ రోజునే శివుడు లింగ రూపంలో అవతరించాడని చెబుతారు. శివలింగానికి అభిషేకం చేయడం, బిల్వదళాలు సమర్పించడం, వ్రతం ఉండడం, జాగరణ చేయడం ఇవన్నీ మన పాపాలను కరిగించి మన జీవితం లోకమంతా వెలుగుతో నింపుతాయని విశ్వాసం. శివుడు మనకు చెబుతున్న గొప్ప పాఠం ఏమిటంటే, విషాన్ని కూడా అమృతంలా స్వీకరించే సహనం, అన్నింటినీ సమంగా చూడగల సమత్వం, కోపాన్ని నియంత్రించే తపస్సు, ఇవే నిజమైన భక్తి లక్షణాలు. శివుడు కేవలం దేవుడు కాదు, అతడు ఒక తత్వం. మనలోని చెడు అలవాట్లను దహనం చేసి మనసును పవిత్రం చేసుకోవడమే నిజమైన శివారాధన.
ఈ మహాశివరాత్రి సందర్భంగా మనమందరం ఒక సంకల్పం చేద్దాం. మన హృదయంలో ద్వేషం లేకుండా, మన మాటల్లో కఠినత లేకుండా, మన జీవితంలో సత్యం, ధర్మం, ప్రేమతో ముందుకు సాగుదాం. ఒక్కసారి మనసారా జపిద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పవిత్ర రాత్రి మీ ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి తీసుకురావాలని పరమేశ్వరుడిని ప్రార్థిస్తూ మహాశివరాత్రి శుభాకాంక్షలు.